హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మేము శ్రీవారి దర్శనం కోసం సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఉదయం ఆరు గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డాము. లైన్లో నిల్చున్నాక అర్థమైంది, చాలా ఫ్లోటింగ్ ఉంది, చాలా ఎక్కువ ఫ్లోటింగ్, మామూలుగా లేదు. వీకెండ్స్లో ఇలాంటి దర్శనంకి రావడం చాలా కష్టమని అప్పుడు అర్థమైంది. సాధారణంగా శ్రీవారి దర్శనం కోసం మిడ్ వీక్లో పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే కొద్దిగా ఫ్లోటింగ్ తక్కువ ఉంటుంది, మనశ్శాంతిగా దర్శనం చేసుకోగలము. అసలు మాకు టికెట్స్ దొరుకుతాయో లేదని చాలా టెన్షన్ పడ్డాము. మాకు పైగా పద్నాలుగో తేదీకి దొరకలేదు, పదిహేనో తేదీ ఉదయం ఆరు గంటలకి దొరికింది. సంతోషం, అప్పటికైనా దొరికింది. ఇంక చాలామందికి టికెట్స్ దొరకలేదు, చాలా బాధపడతారు కదా వాళ్ళు. కాబట్టి ఎప్పుడు కూడా మనం వీకెండ్స్లో పెట్టుకోవడం కొంచెం ఇబ్బందికరమే అని అనిపించింది. తర్వాత ఇక్కడ మనము మెట్ల మార్గంలో వెళ్ళాల్సి వచ్చినప్పుడు ముందుగా మనకి ఇక్కడ లగేజ్ కౌంటర్ ఒకటి ఉంటుంది. ఆ లగేజ్ కౌంటర్లో మనం లగేజ్ పెట్టి టోకెన్ తీసుకొని మనం పైకి వెళ్ళాక మన లగేజ్ని మళ్ళీ ఆ టోకెన్ సబ్మిట్ చేసి మనం లగేజ్ని కలెక్ట్ చేసుకోవచ్చు. ఒక విషయం మాత్రం వాస్తవం, శ్రీవారి మెట్ల గుండా వెళ్ళే వారికి ప్రస్తుతానికి ఆరు వేల టికెట్స్ ఇస్తున్నారు. అవి సరిపోవు, ఇంకా ఎక్కువ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే స్వామివారి పట్ల ఎంతో భక్తి ఉంటేనే తప్ప ఈ నడక మార్గంలో వెళ్ళలేరు. ఎందుకంటే ఆ మెట్లు ఎక్కడం చాలా కష్టము, చాలామంది మొక్కుకుంటారు. అతి కొద్ది మంది మాత్రం దర్శనం టికెట్స్ దొరకలేదని ఈ శ్రీవారి మెట్ల గుండా కావచ్చు, అలిపిరి మెట్ల గుండా కావచ్చు, మనం నడక మార్గంలో వెళ్తే మనకి దర్శనం టోకెన్స్ దొరుకుతాయి కదా అని కొద్దిమంది అలా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఏది ఏమైనప్పటికీ ఎక్కువగా మొక్కులు ఉన్న వాళ్ళే ఇలా వస్తారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఈ టికెట్స్ మాత్రం పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Thank you friends, నమస్తే.